హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada main bus స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే BRTS road దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు రోడ్డు, 33 అడుగుల సిమెంట్ రోడ్డు, మంచి క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషను. ఈ లొకేషన్లో మనకి కేవలం 40 లక్షల రూపాయలకి హౌస్ సేల్కి వచ్చింది. ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు, తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా సొంత అయితే ఉంది. వాయువ్యంలో మెట్లయితే ఇచ్చారు. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగేనండి. ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చింది. ప్రస్తుతానికి ఇంట్లో ఎవరు ఉండట్లేదు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇంటిని అంతా కూడా సీజ్ చేశారు. ఇల్లు అయితే బాగానే ఉందండి. చిన్న చిన్న రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి. అవి చేయించుకుంటే బిల్డింగ్ బాగానే ఉంటుంది. ఇది మనకి సొంతదారిగా వచ్చిన ఇల్లు అండి. 33 అడుగుల రోడ్డు నుంచి 6 అడుగుల సొంతదారి. ఈ ఇంటికి మాత్రమే దారండి ఇది, వేరే వాళ్ళకి హక్కు లేదు ఇంట్లో. మొత్తం ఈ దారితో కలిపి 99 గజాల్లో ఉంటుంది. సుమారుగా 28, 27 కొలతల్లో ఉండే 85 గజాల ఇల్లు, నడకదారితో కలిపి 99 గజాలండి. సో ఈ నడకదారి ఒక్కడికే కాబట్టి వేరే వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి మీరు బళ్ళు అయితే పెట్టుకోవచ్చు. రోడ్డు పెద్దగానే ఉంటుంది కాబట్టి మీరు కారు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అండి. సత్యనారాయణపురం పక్కనే ఉండే ముత్యాలంపాడు ప్రైమ్ లొకేషన్లో 99 గజాల్లో ఉండే ఈ హౌస్ మనకి కేవలం 40 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా మీకు 50 లక్షల రూపాయలు డెఫినెట్గా ఉంటుందండి ఈ ప్రాపర్టీ. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి 40 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీరు 70% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇంటి పరంగా అంతా బాగానే ఉందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవి చేయించుకుంటే ఈ ఇంట్లో ఉండవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీ మనకి BRTS రోడ్కి, ముత్యాలంపాడు రోడ్కి పక్కనే ఉండే ముత్యాలంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. సో ఎవరైతే ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మాకు లో కాస్ట్లో హౌస్ కావాలి మేము ఉండడానికి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే మీకు ముత్యాలంపాడు రోడ్డుకి, BRTS రోడ్డుకి, సత్యనారాయణపురానికి పక్కనే ఉండే ముత్యాలంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా సుమారుగా 3 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 28వ తారీఖు వరకే ఉందండి. సో మీరు 27వ తారీఖు సాయంత్రం 4 గంటలలోపు ఈ ప్రాపర్టీకి మీరు 10% అమౌంట్ కట్టి బిడ్డింగ్ అయితే వేయాల్సి ఉంటుంది. దీంట్లో మీకు బిడ్డింగ్లో పోటీ ఎవరు లేకపోతే కనుక మీకు ఈ ప్రాపర్టీ ఓకే అయితే 15% అమౌంట్ అనేది 3 రోజుల్లో కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి నెల రోజుల టైం ఉంటుంది. ఈ లోపు మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇందులో కనుక మీకు అమౌంట్ అనేది బిడ్ వేసిన తర్వాత, అంటే ఆక్షన్లో మీరు పాల్గొన్న తర్వాత హైయెస్ట్ అమౌంట్కి అంటే ఎక్కువ అమౌంట్కి ప్రైస్ అనేది పెరిగితే కనుక మీరు ఇందులో డ్రాప్ అయిపోవచ్చు. మీరు కట్టిన 10% అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. ఇందులో మీకు ఎటువంటి రిస్క్ లేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, commercial lands, open lands, venture lands, apartment flats, bank auction properties, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.